అరే సిగ్గుండాలన్నా మనకు సిగ్గుండాలి. అరే తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు పైసలు కాదు మనకు కావాల్సింది, మనకి ఇచ్చిన కల్చర్ మనం తీసుకున్న దమ్ము ధైర్యం మనకు ఉండాలి.
తల్లి తల్లి మీ భాష నాకు అర్థమైంది, నాకు ఇచ్చే అవకాశం సమాధానం చెప్తాను.
మన భుజ స్కంధాల మీద మన ధర్మాన్ని కాషాయ కనుగా ధరించే ఒక గుండె ధైర్యం మీకుండాలి. ఇంకా సిగ్గు లేకుండా కాంగ్రెస్ కండువా కప్పుకొని ఈరోజు రామ మందిరానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే బిడ్డ తొడకలు తీస్తాం ఒక్కొక్కరిది, తొడకలు తీస్తాం ఒక్కొక్కరిది.
ముందు నీకు మాట్లాడటం నేర్చుకో.
ఏం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడుతున్నారు?
ఇదే చెప్పినప్పుడు అక్కడ మాట్లాడటం నేర్చుకో.
రాముడికి వ్యతిరేకంగా అడ్వకేట్స్ ని పెట్టింది మీ కాంగ్రెస్ గవర్నమెంట్.
ఇక్కడ ఎవరు వ్యతిరేకించలా, ఏం మాట్లాడుతున్నావు?
ఒక హిందూగానైనా ఒక అమ్మ అబ్బకు పుట్టిన కొడుకులైతే కాంగ్రెస్ లో హిందువులందరూ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరండి, భారతీయ జనతా పార్టీలో చేరండి.
విమర్శలు లేకుండా మాట్లాడుతున్నావు. అయిపోయిందా?
సిగ్గున్న హిందువులైతే, సిగ్గున్న హిందువులైతే పైసలు తీసుకొని ఈరోజు రాజకీయాలు చేస్తున్న మీలాంటి రాజకీయ నాయకుల వల్ల ఈ రోజు రాముడు బోర్డించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అయిపోయిందా? అక్క అక్క అయిపోయిందా? అక్క అక్క అయిపోయిందా?
ఈ రోజు రాముని రామ్లల్లాని తీసుకొని వచ్చి 11 రోజులు ఆయన సుదీర్ఘంగా ఉపవాస దీక్ష తీసుకొని ఈ రోజు రామ్లల్లా ప్రతిష్ఠ జరుగుతుంటే ఈ రోజు ఎవ్వరికి రావడానికి మీకు ధైర్యం సరిపోలే. బాబ్రీ మసీద్ ఎవరు అన్లాక్ చేసిండు? కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ పొలిటికల్ స్టంట్ కోసం చేయలేదా? ఈ రోజు రామ్లల్లా మీకు ఎవరు మీరు చెప్పింది? రాహుల్ గాంధీ అంటాడు హిందువులందరినీ, హిందుత్వవాదులందరినీ బయటకు వెళ్ళగొడతామని. ఎవరి దేశం ఇదే? ఎవరి దేశం ఇదే? హిందూగా మహేష్ అన్న నీకు సిగ్గుండాలా కాంగ్రెస్ కండు ఆపుకోవడానికి? ఒక అమ్మ బాబు పుట్టిన వాళ్ళైతే హిందువులందరూ, కాంగ్రెస్ లో ఉన్న హిందువులందరూ ఇప్పటికెప్పుడు రాజీనామా చేసి బయటకు రండి, ఇప్పటికెప్పుడు రాజీనామా చేసి బయటకు రండి.
ఈ యొక్క సిద్ధాంతాల కారణంగానే.
మీ ధర్మ మూలాలని, అరే అక్కడ ఉంది గుడి ఒక్కటి కాదు. అరే ఈరోజు రాముడు ఒక కల్పితంగా నిరూపించడానికి అయోధ్యలో రాముడు పుట్టాడని మన గ్రంథాలు చెప్తున్నాయి. కానీ అయోధ్యలో రాముడు లేకుండా చేసింది ఇతర మతస్థులు, ఇతర ఇన్వేడర్స్. ఎందుకనంటే రామాయణం ఒక కల్పితంగా నిరూపించడానికి వందల సంవత్సరాల కింద ముఘలాలు చేసిన పనిని ఇప్పటికీ మన భుజం మీద ఎందుకు ఎత్తుకుంటున్నాం?
అవునండి, చెప్పండి ఎవరు?
ఎందుకు పైసల కోసం చేస్తున్నాం పనులు? ఇంకా ఎన్ని సంవత్సరాలు చేస్తాం ఇంకా పైసల కోసం మన ధర్మాన్ని ఎందుకు అడ్డు పెడతాం?
రైట్, ఆయన మాడతారు. రైట్
అన్న, రాముడు లేకపోతే ధర్మం లేదు, ధర్మం లేకపోతే ధర్మం కోసం యుద్ధం లేదు, ధర్మం కోసం యుద్ధం లేకపోతే మహాభారతంలో కురుక్షేత్రం లేదు, కురుక్షేత్రం లేకపోతే కృష్ణుడు చెప్పిన భగవద్గీత లేదు, భగవద్గీత లేకపోతే వేదసారం లేదు, వేదసారం లేకపోతే 4 వేదాలు లేవు, అష్టాదశ పురాణాలు లేవు, ఉపనిషత్తులు లేవు. మన సనాతన ధర్మం మూలాలు దాకా వెళ్ళి పెగిలించే ప్రయత్నం చేసి వాళ్ళ మతాలే మొదటిగా వచ్చాయి, వాళ్ళ మతం కన్నా ముందు ఏ మతం లేదని చెప్పడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్వతంత్ర భారతదేశంలో మొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒక ముస్లిమ్స్కి ఇచ్చి ఇప్పటికీ కూడా సోషల్ టెక్స్ట్ బుక్స్ లో హిస్టరీలో చెప్పాలంటే అక్బర్, బార్బర్, బీర్బల్ ఎవర్రా వీళ్ళందరూ? దేశాన్ని ధర్మాన్ని మట్టు పెట్టిన వాళ్ళు, 49,000 గుళ్ళని ధ్వంసం చేసిన వాళ్ళు, వాళ్ళ చరిత్ర ఈ పిల్లలు ఎందుకు చదువుకోవాలి? ఎందుకు ప్రశ్నించారు మీరు?
రైట్, మహేశ్వర్ గారు మీరు చెప్పండి. మహేశ్వర్ గారు
ఇంకా కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా మిగిలిన మాట్లాడటానికి?
రైట్, ఆయన మాట ఆయన మాట ఆయన
మహేశ్వర్ గారు, నేను మాట్లాడేటప్పుడు ఆ మాట్లాడింది ఆ భాష కూడా దారుణంగా మాట్లాడింది. నాకు ఆ సంస్కృతి లేదు, సాంప్రదాయం లేదు, నేను షార్ట్ దాకా ఉండడానికి.
ఇలాంటి వాళ్ళు ప్రార్థన చేసేంత స్థాయి కూడా నేను దిగజారాను.
అరే సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించింది సనాతన ధర్మం. సనాతన ధర్మాన్ని మట్టుమాయం చేయాలని
నేను మాట్లాడేటప్పుడు ఆ సంస్కృతే
రైట్,
రాహుల్ గాంధీకి ఎందుకు సపోర్ట్
మాట్లాడాను.
ఆయన మాడతారు, ఆయన మాడతారు.
చేస్తున్నావు? మళ్ళీ సపోర్ట్ చేస్తూ మళ్ళీ
భార్గవి గారు,
ఆ మాట్లాడే భాష ఇంకొక హిందూ
సంస్కృతి సంప్రదాయాల గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం
ఆయన మాడతారు.
మాట్లాడలేదు.
మహేష్ గారు మీకు లేదు. మరి మీ అలయన్స్ లో, మీ అదే కాంగ్రెస్ అలయన్స్ లో, కాంగ్రెస్ అలయన్స్ లో ఉన్న డిఎంకే ఏం మాట్లాడింది?
ఇది ఒక కొత్త ట్రెండ్ ఈ మధ్య బీజేపీలో. అతిగా మాట్లాడి ఏదో తప్పు అయ్యింది, పోయిన తప్పు.
స్టాలిన్ ఏం మాట్లాడాడు? అప్పుడు
రైట్ రైట్,
అందువల్ల
ఏడబోయారు మీ సంస్కృతి
ఆయన మాట్లాడండి.
అమాయకులు కదా.
సంప్రదాయాలు ఏడికెళ్ళి వచ్చినాయి? అప్పుడు ఎక్కడ పోయారు మీరు అప్పుడు?
భార్గవి గారు, ఇప్పుడు మహేశ్వర్ మీరు మాట్లాడంటే బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, తమిళనాడు గవర్నమెంటు మేము చూపించము, లైవ్ స్ట్రీమింగ్ చేయము. వాళ్ళు కేవలం నాస్తికులు వేసిన ఓట్లతోటే మనం వాళ్ళ ఫిలాసఫీలోకి వెళ్దాం, గవర్నమెంట్లోకి రాలేదుగా. వాళ్ళకి హిందువులు వేశారు, ఇతర ధర్మాలను.